యేసయ్య తన సిలువను మోసేటువంటి క్రమంలో ఏ యూదుని చేత, లేకపోతే ఏ మత ప్రవిష్టుని చేత, ఏ శాస్త్రుడో, పరిసయ్యుడో, సద్దూకయ్యుడో, యాజకుడి చేత మోయించటానికి, ఆ సిలువ మోసేటువంటి భారములో భాగము పంచుకోవడానికి యేసు ప్రభు ఒప్పుకోలేదు. కానీ వారందరూ కూడా కలిసి కురేనీయుడైన సీమోను అనే ఒకరిని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టాడు. ఎవరు ఈ సీమోను అని ఎదురు చూసినప్పుడు, ఈ సీమోను రోమా పౌరసత్వం కలిగిన నల్ల జాతీయుడు, ఆఫ్రికా దేశానికి చెందిన ఒక ఆ యొక్క వ్యవసాయం చేసేటువంటి రైతుగా కనబడుతున్నాడు. ఒక అన్యుణ్ణి మోసుకొని వచ్చి ఒక అన్యుణ్ణి యేసు ప్రభు తన సిలువను తాకటానికి అనుమతించాడు. ఒక విషయం చెప్పనా, పురాతన కాలములో మొదటి నుంచి బైబిల్ పితరులందరూ తమ వంశాలని ఉద్ధరించటానికి వారి వారి దుడ్డు కర్రలు తమ వంశానికి కిందకు తీసుకుంటూ వెళితే, ఈ యేసు ప్రభు అనేటువంటి వ్యక్తి తన యొక్క కర్రను మోసుకొని వెళుతూ తన వంశానికి గుర్తుగా ఎవరిని పంచుకోవటానికి అనుమతించాడో తెలుసా? అన్యుడుగా పిలువబడిన కురేనీయుడైన సీమోనుని. హల్లెలూయా, హల్లెలూయా. The cross that Jesus was carried is not belongs to the Jews or his own people. ఆయన తన ప్రజల కోసం మోసినటువంటి దుడ్డు కర్ర కాదు. ఎందుకంటే ఆయన మీద మోపబడిన ఆ కర్ర పైన ఆయన గుర్తులు ఉన్నాయి. ఆయన పైన మోపబడిన కర్ర పైన ఆయన రక్తం ఉంది. ఆయన పైన మోపబడిన ఆ కర్ర మీద ఆయన వారసత్వం ఉంది. ఆ కర్ర ఇప్పుడు ఎవరు అందుకుంటారో, ఆ యొక్క మొద్దు ఇప్పుడు ఎవరు మోస్తారో, ఆయన పై ఉన్న వారసత్వం ఇప్పుడు వాళ్ళకు చేరుతుంది. అయితే ఏ యూదుణ్ణి ముట్టుకోవడానికి, ఏ పవిత్రుడిని ముట్టుకోవడానికి, ఏ పరిశుద్ధిని ముట్టుకోవడానికి దేవుడు ఒప్పుకోలేదు. కానీ నా రక్తము ఎవరికి పవిత్రతను కలుగజేయాలంటే యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును. హల్లెలూయా. అన్యుడికి అనుమతించాడు దేవుడు, నీకు నాకు అనుమతించాడు దేవుడు. ఆయన సిలువను ఎత్తుకొని ఎందుకు వెళ్ళాలో తెలుసా? ఆ సిలువను ముట్టుకుంటే ఆ దుడ్డు కర్ర ఎవరికైతే పంచబడుతుందో, ఎవరికైతే తండ్రి తన కర్రనిస్తాడో, ఎవరికైతే కర్ర పాస్ చేయబడుతుందో వారందరూ కూడా వారసత్వాన్ని పొందిన వారిగా గుర్తించబడతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు తన కర్రని కురేనుడైన సీమోనుకు అందించి, నీవు నా వారసుడివి, నా యొక్క ప్రాయశ్చిత్తానికి యూదుడు కాదు వారసుడు, పరిశుద్ధుడు కాదు వారసుడు, యాజకుడు కాదు వారసుడు, శాస్త్రులు కాదు వారసుడు, డబ్బున్నోడు కాదు వారసుడు, మట్టి కొట్టుకుపోయిన వ్యవసాయం చేస్తున్న అన్యుడు అయిన నీవు నా వారసుడు అని దేవుడు తన పై ఉన్నటువంటి మొద్దును తీసుకొచ్చి కురేనీయుడైన సీమోను మీద పెట్టి నా వారసత్వాన్ని నీకు ఇస్తున్నాను అన్నాడు. హల్లెలూయా.